సో ఈ video group four, group two, group three prepare అయ్యే వాళ్ళకు చాలా చాలా కీలకమైనటువంటి వీడియో. సివిల్స్లో దాదాపుగా పది ప్రశ్నలు వస్తే ఎనిమిది ప్రశ్నలు do or die publication నుంచి ఎక్స్పెక్టెడ్ డైరెక్ట్గా వచ్చినాయి. వాటిని చూసే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ గతంలో వచ్చినటువంటి ఎగ్జామినేషన్స్ వీడియోని కూడా పెట్టినా, అంటే సబ్ ఇన్స్పెక్టర్ కానిస్టేబుల్లో వచ్చినాయా లేకపోతే గ్రూప్ వన్లో వచ్చినాయా అనేది కూడా ఆ వీడియో ఉంది, చూడండి. సో చూడండి సార్, సివిల్స్లో ఎలా వచ్చినాయి. సివిల్స్లో అడిగినటువంటి ప్రశ్న ఏంటి, మనం ఎలా తీసుకొచ్చినాం ఆ ప్రశ్నని. By which one of the following acts was the Governor General of Bengal designed as the Governor General of India? So ఏది కింద ఇవ్వబడేటువంటి చట్టాల్లో బెంగాల్ గవర్నర్ జనరల్ పదవిని భారత గవర్నర్ జనరల్గా మార్చిర్రు అనేది ఈ క్వశ్చన్ తాత్పర్యం. సో రెగ్యులేటింగ్ యాక్టా, పిట్స్ ఇండియా యాక్టా, చార్టర్ యాక్ట్ నై సెవెంటీన్ నైన్టీ త్రీనా, చార్టర్ యాక్ట్ ఎయిటీన్ థర్టీ త్రీనా అని అడిగిండు. మనం do or die పబ్లికేషన్లో ఎలా అడిగినాం చూడండి. Which charter act created the Governor General of India డైరెక్ట్గా అడిగినాం. గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాని ఏది చేస్తుంది? Charter Act eighteen thirteen, Charter Act eighteen fifty three, Charter Act eighteen thirty three, Charter Act nine seventeen ninety three. So వాళ్ళకంటే గొట్టుగా అడిగినాం. ఇది స్పెసిఫిక్గా ఎయిటీన్ థర్టీ త్రీలో సార్. రైట్ ఆన్సర్ వచ్చేసి ఎయిటీన్ థర్టీ త్రీ ఇక్కడ ఉంది చూడండి. సో డైరెక్ట్గా పెట్టేయచ్చు, ఎయిటీన్ థర్టీ త్రీలో వచ్చింది. ఇక తెలుగులో ఉంది కదా, బ్రిటిష్ ఇండియాలో ఇండియన్ గవర్నర్ జనరల్ పదవిని సృష్టించిన చట్టాన్ని గుర్తించండి, ఎయిటీన్ థర్టీ త్రీ. సో ఇది ఎక్స్పెక్టెడ్గా తీసుకొచ్చినాం మీ అందరికి కూడా. గ్రూప్ ఫోర్ ఇరవై ఐదు నుంచి ముప్పై మార్కులు వస్తాయి sir. Group three, group two యాభై వస్తాయి. నా ఐడియాలజీ ఏంటంటే ఈ పేపర్లో do or die publication Indian polity expected పేపర్ల ఉద్దేశం ఒక పేపర్ రావాలి. మనం మొత్తం పదిహేడు పేపర్లు ఇచ్చినాం, ఇప్పుడు అప్డేటెడ్తో ఇరవై పేపర్లు అవుతున్నాయి. ఒకవేళ తీసేస్తే పాత పేపర్లు ఒకటి రెండు పేపర్లు తీసేస్తా, ఎందుకంటే కాంటెంపరీ ఓరియంటేషన్లో రాస్తుంటా కాబట్టి తీసేసి ఇప్పుడు కొత్తగా ఆల్రెడీ రాసేసిన ఈ ఫైవ్ వన్ వీక్లో వన్ వీక్లో మార్కెట్లోకి వచ్చేస్తుంది. చూడండి sir question. Next, in essence what does due process of law mean, what does due process of law అని అడుగుతుండు. అంటే డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అర్థమైంది అని అన్నాడు. మనం కూడా డైరెక్ట్గా అడిగినాం చూడండి do or die పబ్లికేషన్లో due process of law means డైరెక్ట్గా అడిగినాం, ఓకేనా. ఇక ఇక్కడ కూడా వేరే చోట కూడా అదే క్వశ్చన్ అడిగినాం. How Supreme Court recognised the due process of law, Supreme Court due process of లాని ఆ ఉద్దేశాన్ని, ఆ సిద్ధాంత ఉద్దేశాన్ని ఏమని చెప్పిందని. సో ఉద్దేశం సరైనదే, అవలంబించే విధానం తప్పని ఇక్కడ ఇచ్చినాం. అదేవిధంగా ఇక్కడనేమో ప్రజల ప్రాథమిక హక్కుల సిద్ధాంతం అని అడిగాం. వాళ్ళు దాన్ని ఇంకా కిందికి జస్ట్ ఏంటిది అది సహజ న్యాయ సూత్రం అని వాళ్ళు అడిగారు. Same question as it is question. Number three question, చూడండి sir, consider the following organisations bodies in India అని ఇచ్చేసి how many of the above are constitutional bodies. ఇక్కడ ఇవ్వబడ్డ వాటిలో కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏంటి, వాటిని వన్నా టూనా త్రీనా అని అన్నాడు. మనం కూడా ఇలాంటి క్వశ్చన్స్ ఇచ్చినాం. Which among the below is not constitution body, ఒకటి రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, ఇక్కడ ఇచ్చినాం. Which article below provides the constitutional status to the national B C commission. National B C కమిషన్కి రాజ్యాంగ హోదా ఇచ్చినటువంటి ఆర్టికల్ ఏంది అని అంటున్నాం. అంటే ఏంది ఇక్కడ డైరెక్ట్గా ఇందులోనే మెన్షన్ చేసినాం రాజ్యాంగబద్ధ సంస్థ అని. వెనకబడిన తరగతులు ఆల్రెడీ రాజ్యాంగబద్ధ సంస్థ అనేది మనకు అర్థమవుతుంది ఇది చదివిన వాళ్ళకి. సో ఇక్కడ ఉంది చూడండి, నేషనల్ కమిషన్ ఫర్ బీసీ, ఇది ఒకటి రాజ్యాంగ సంస్థ అన్నాం. ఇక్కడ ఒకటి రాజ్యాంగబద్ధ సంస్థ కాదు అని అన్నాం. ఇది ఆన్సర్ వచ్చేసి జాతీయ మానవ హక్కుల కమిషన్. సో జాతీయ మానవ హక్కుల కమిషన్ ఏమో ఉండొద్దు, నేషనల్ హ్యూమన్ రైట్స్ ఉండొద్దు, ఇది ఉండాలి. సో చూడండి, only one, only two, only three, all four. So four అయితే కాదు, ఇది కాదు కాబట్టి. సో అదేవిధంగా హ్యూమన్ రైట్స్ మాత్రం టూ కూడా కాదు. సో ఆటోమేటిక్గా వన్ అయితే అవుతుంది కదా, ఓన్లీ వన్ డైరెక్ట్గా పెట్టేయచ్చు. ఇది కూడా మరొక do or die publication నుంచి మరొక క్వశ్చన్ చూడండి. So consider the following statements in the respect of the constitution day అని ఇచ్చి ఇక్కడ twenty sixth November nineteen forty nine అది the constitution assembly of India setup drafting committee under the chair chairmanship doctor B R Ambedkar prepare a drafting constitution of India అన్నాడు. అంటే నవంబర్ ట్వంటీ సిక్స్ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఈ డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేసిరా అన్నాడు. మనం డైరెక్ట్గా మనకు do or die పబ్లికేషన్లో క్వశ్చన్ ఉంటుంది. ఇది డ్రాఫ్టింగ్ కమిటీ ఏర్పడింది ఫార్టీ సెవెన్ ఆగస్టు ఇరవై తొమ్మిది, డైరెక్ట్గా పెట్టేయచ్చు. సో ఈ స్టేట్మెంట్ రాంగ్ స్టేట్మెంట్ అనేది అర్థమవుతుంది. ఇక మరొకటి ఏంటంటే పైన ఒక స్టేట్మెంట్ ఉంది చూడండి, the constitution day is celebrated on twenty sixth November. ఇది కూడా మనం రాజ్యాంగ దినం రాయబడ్డటువంటి రోజున ఈ కాన్స్టిట్యూషన్ డే జరుపుతాం కాబట్టి ఇది డైరెక్ట్గా ఫార్టీ నైన్ నవంబర్ ఇరవై ఆరు సార్, ఫోర్త్ ఆన్సర్ అవుతుంది. సో ఆటోమేటిక్గా దీనికి కూడా ఒకటి తప్పు ఒకటి సరైనటువంటి స్టేట్మెంట్ అనేది గుర్తుపట్టచ్చు. ఓకేనా? మరొక ప్రశ్న చూడండి sir, finance bill and money bill in the Indian parliament consider the following statements. So ఇది ఈ క్వశ్చన్తో దీనికి మనం డైరెక్ట్గా ఆన్సర్ చేయొచ్చు. టకాటకా చూసేయండి sir. So chief purpose of the constitution of country, ఈ క్వశ్చన్తో మీరు వీడియోని ఆపి ఒక్కొక్క క్వశ్చన్ని చూసే ప్రయత్నం చేయండి. మన దాంట్లో క్వశ్చన్ ఎలా ఉంది, అక్కడ ఎలా క్వశ్చన్ వచ్చిందని చూపిస్తున్నా. ఓకేనా? సో సాంఘిక ఆర్థిక రాజకీయ న్యాయం రాజ్యాంగ ప్రవేశిక యొక్క తాత్పర్యం, రాజ్యాంగం యొక్క తాత్పర్యం కూడా అదే. ఇది డైరెక్ట్గా అడిగిండు రాజ్యాంగం యొక్క తాత్పర్యం ఏందని. ఇక అదేవిధంగా ఈ రాజ్యాంగం యొక్క తాత్పర్యాన్ని సంబోధిస్తూ సార్థిక సాంఘిక ఆర్థిక లక్ష్యాలని సాధించడం అనేది ఆ పాటిస్తూ ఉండాలని చెప్పినటువంటి వ్యక్తి ఎవరని అడిగినాం, డైరెక్ట్గా ఇది కూడా పెట్టేయచ్చు.
ఇక్కడ ఈ స్టేట్మెంట్లో స్టేట్మెంట్ వన్లో ఏమని అంటున్నంటే in India prisons are managed by the state governments with their own rules and regulations for the day to day administration prisons అని ఇచ్చిండు. సో ఎందు దీన్ని మనం డైరెక్ట్గా రాష్ట్ర జాబితా పరిధిలోకి రాదు గుర్తించండి అని అన్నాం. ఇది తూనికల కొలతలు మాత్రం ఉమ్మడి జాబితాలో వస్తుంది. ఇది రాష్ట్ర జాబితాలో, జైలు గ్రంథాలయాలు రాష్ట్ర జాబితాలో కాబట్టి ఈ స్టేట్మెంట్ వన్ని డైరెక్ట్గా చేసేయచ్చు ఈ క్వశ్చన్ ద్వారా. మరొక ప్రశ్న చూడండి సార్, ఇది గ్రూప్ వన్లో అడిగినటువంటి ప్రశ్న సార్ ఇది. సో ప్రకరణ రెండు మూడులలో పొందుపరిచిన అధికరణలు ఉపయోగించి పార్లమెంట్ ఈ క్రింది ఏమి చేయగలదు అన్నప్పుడు దీన్ని యాజ్గా భారతదేశంలో ఏదైనా కొత్త రాష్ట్రం ఏర్పాటు విషయంలో సరైన అంశాలను గుర్తించండి అని ఇట్లా ఇండైరెక్ట్లో అంటే డైరెక్ట్గానే ఉంది క్వశ్చన్, కాకపోతే ఇది ఆప్షను ప్రశ్న రూపంలో ప్రశ్న ఆప్షన్ రూపంలో వచ్చింది మనం do or die నుంచి. సో ఇది సార్ అంటే డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఇలా మనకు civils వచ్చినాయి. అంటే group four, group three, group two వాళ్ళు మీరు ఏ పుస్తకం చదివినా కూడా do or die expected Indian polity papers తీసుకోండి. మీకు అవసరమైతే ఈ బుక్ మొత్తాన్ని కూడా ఎనాలిసిస్ చేస్తూ కూడా ఒక కోర్సు పెట్టే ప్రయత్నం చేస్తా. మీరు యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ డౌన్లోడ్ అయిన పరిస్థితులను బట్టి నేను కోర్సు లాంచ్ చేయాలన్నా చేయొద్దా అని ఆలోచిస్తా. డైరెక్ట్గా లైవ్లోనే ఒక ఫోర్ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసేద్దాం అన్ని పేపర్లని. సో మీకు పేపర్ అనాలిసిస్ చేసినట్టు ఉంటుంది, రేపు ఇరవై ఐదు ముప్పై మార్కులు మీ చేతిలో ఉన్నట్టు ఉంటుంది. చదివిన వాళ్ళు ఖచ్చితంగా డౌన్లోడ్ చేయండి, చదవని వాళ్ళు కూడా మీరు షార్ట్ టైంలో ఎక్కువ తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా డౌన్లోడ్ చేయండి. డౌన్లోడ్స్ని బట్టి నేను లైవ్ క్లాసెస్ లాంచ్ చేయాలన్నా వద్దా అనేది డిసైడ్ చేస్తాను. Thank you, thank you so much.